ఈ వీడియోలో అయితే మీకు కాగడాలతో చూపిస్తున్నాం, కానీ ఏ పూలతోటైనా వేడి రెడీ చేసుకోవచ్చు మనం.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay friends, ఈరోజు వాటికి కాగడాల వేణి అయితే రెడీ చేస్తున్నామండి. ఎక్కువ శాతం మేము కాగడాల వేణి చేస్తుంటామండి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు. ఈ వీడియోలో అయితే మీకు కాగడాలతో చూపిస్తున్నాం, కానీ ఏ పూలతోటైనా వేడి రెడీ చేసుకోవచ్చు మనం. గులాబీ పూలు ఉంటాయి, చామంతి పూలు, మల్లె పూలు అండ్ నందివర్ధనం పూలు, ఇంకా రెండు మూడు రకాల పూలతోటి ఏ పూలతోటైనా మనం వేణి రెడీ చేసుకోవచ్చు. మనం వేణి కొట్టడం అయితే రావాలి ఫస్ట్ అయితే. అందుకే ఇప్పుడైతే మీకు కాగడాలతో ఈజీగా ఉండాలని కాగడాలతో చూపిస్తున్నాను. మా ఛానల్ అయితే చాలా వేణీల్స్ ఉంటాయన్నమాట, చాలా మోడళ్ళు చేసిన ఉంటాయి. ఎవరైనా చూడాలనుకుంటే మా ఛానల్లో చూసేయండి. మీకు వేణి ఏ విధంగా ఈజీగా రెడీ చేయాలని కూడా ఒక వీడియో ఉంటుందన్నమాట. అది వచ్చేసి గోల్డ్ పద్దెలతో ఉంటుందన్నమాట. వేణి వచ్చేసి మీకు ప్రాక్టీస్ కావడానికి గోల్డ్ పద్దెలతో ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీకు తొందరగా రావాలంటే వేణి వచ్చేసి గోల్డ్ పద్దెలు వచ్చేసి మనకు ఎంపోరియంలో దొరుకుతుంటాయి. అండ్ ఫ్లవర్ షాప్ అంటే మనకు మీకు మార్కెట్ ఉంటే ఫ్లవర్ మార్కెట్ దగ్గరలో అక్కడ గోల్డ్ టిష్యూ ప్యాకెట్లు అన్నీ మీకు చెప్తే మీకు టిష్యూ ప్యాకెట్లు అని కూడా అంటారు, మీకు ఇస్తారండి. టిష్యూ ప్యాకెట్తో కూడా మీరు గోల్డ్ వేణి రెడీ చేసుకోవచ్చు. అవైతే మీకు ఖరాబ్ కావండి తొందరగా. మీరు ఎన్నిసార్లు కొట్టవచ్చు, ఇప్ప ఇప్పుకోవచ్చు అనమాట. వాటి ద్వారా ప్రాక్టీస్ చేసారనుకో మీకు వేణి కొట్టడం అయితే ఈజీగా వస్తుంటుంది అనమాట. ఏ వేణి అయినా కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీరు వచ్చేసి గోల్డ్ పద్దెలతో ఒకసారి ట్రై చేశారనుకో అది పర్ఫెక్ట్గా వచ్చిందనుకో మీరు ఏ ఫ్లవర్ తోటైనా వేణి రెడీ చేసుకోవచ్చు అనమాట మీరే స్వయంగా మీ ఇంట్లోనే. వేణి ఒక్కటనే కాదండి, మా ఛానల్లో చాలా ఉంటాయి. మ్యారేజ్కి సంబంధించినవి ఉంటాయి, టెంపుల్స్కి సంబంధించిన దండల వీడియోస్ కూడా ఉంటాయి అన్నమాట. అవి కూడా చూసేయండి మీరు. మా ఛానల్లో చాలా ఫ్లవర్స్కి సంబంధించిన వీడియోసే ఎక్కువ ఉంటాయి అన్నమాట. మీకు ఏదైనా ఫ్లవర్స్ కావాలంటే మోడల్ కామెంట్ చేయండి, నేను మేము అది సపరేట్గా మళ్ళీ వీడియో తీసి అయితే చూపిస్తామండి.